ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో Kartika Maasam రెండో ఆదివారం సందర్భంగా పసుపు కొమ్ముల అలంకరణతో దర్శనమిస్తున్న శ్రీ గోపయ్య సహిత తిరుపతమ్మ అమ్మవారి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు సందర్శించారు.
అమ్మ శరణం. V H V S N Kishore Kumar, deputy commissioner, executive officer, Tirupati అమ్మవారి దేవస్థానం, Penuganchiprolu, ఎన్టీఆర్ జిల్లా. Kartika Maasam సందర్భంగా భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు, లైన్ క్యూ లైన్లు, అలాగే మంచినీళ్ళు సరఫరా, అన్ని భక్తులకి అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే ఈరోజు Kartika Maasam రెండో ఆదివారం సందర్భంగా అమ్మవారిని పసుపు కుంకుమ పూల అలంకరణ భారీ ఎత్తున చేశాం. దీని భక్తులందరూ వచ్చి శ్రీ అమ్మవారి పూల అలంకరణ, పసుపు కొమ్ముల అలంకరణ చూసి ఆనందించవలసిందిగా మీ ద్వారా భక్తులకు తెలియపరచవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. తిరుపతమ్మ దేవస్థానం. అలాగే వచ్చిన భక్తుల కంటే నిత్య అన్నదానం కూడా ఉన్న ఏర్పాటు చేసాం. Kartika Maasam సందర్భంగా భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం కూడా చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ జిల్లా నందు పెనుగంచిప్రోలు మండల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం నందు కార్తీక మాసంలో ప్రతి సోమవారానికి ముందు అంటే ఆదివారం అలంకారాలు, ప్రత్యేక అలంకారాలు చేయటం జరుగుతుందండి. ఆ అలంకారాల్లో భాగంగా ఈరోజు తులసి మాలలు పసుపు కొమ్ములతోని అలంకారం చేయటం జరిగిందండి. ఈ పసుపు కొమ్ములు ప్రతి ముత్తైదుకి చాలా సౌభాగ్యాన్ని ఇస్తాయండి. ఈ యొక్క వచ్చిన భక్తులకి కావాల్సిన ఏర్పాట్లు దేవాలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారండి. భక్తులు వచ్చిన భక్తులందరూ దర్శించుకోవడానికి అందరికీ క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఉన్నారండి. అందరికీ ప్రత్యేకంగా ఆరతి ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఈ కార్తీక మాసంలో తరువాత పండ్ల అలంకారం, తరువాత దీపాలతోనే అలంకారం, గాజులతోనే అలంకారం ఇవన్నీ ఉన్నాయండి. తర్వాత నదీ హారతులు ప్రత్యేక కార్యక్రమంగా ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
అమ్మా శరణం. ఓంకార శక్తి సంయుక్తాం సచ్చిదానంద స్వరూపిణి పెదకంచిపురధయా పూర్ణ తిరుపతాంబ నమామ్యహం. శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానంలో కార్తీక మాసంలో విశేషంగా నాలుగు ఆదివారములు నాలుగు అలంకారాలు జరుగుతుంది. ప్రథమంగా ఫస్ట్ ఆదివారం నాడు విశేషమైన పూలతో అలంకరణ చేసి ఉన్నాము. రెండో ఆదివారం అమ్మవారికి పసుపు కొమ్ములతోనూ, మూడో ఆదివారం పండ్లతోనూ, నాలుగో ఆదివారం గాజులతోనూ అమ్మవారికి అలంకారాలు చేస్తాం. కార్తీక పౌర్ణమి రోజు పొద్దునపూట అమ్మవారికి అచ్చం దీపారాధన వెలుగులోను, సాయంత్రం నదీ హారతులు ఉంటుంది. ఈ నాలుగు ఆదివారాలు అమ్మవారికి విశేషంగా పూజలు సేవలు ఉంటాయి కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము. అమ్మా శరణం.
అమ్మా శరణం. ఓం నమస్తేస్తు మహామాత్రే పెనుగంచి పురనివాసిని శ్రీ గోపయార్యా సమేత శ్రీ తిరుపతాంబ నమోస్తుతే. Kartika Maasam ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి, తులసీధాత్రి వివాహం జరిగేటువంటి రోజున ఈ రోజున పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానంలో విశేషంగా ఆదివారం క్షీరాబ్ది ద్వాదశిని పురస్కరించుకొని శ్రీ స్వామివారికి తులసి మాలలతో అలంకారం చేసుకొని అమ్మవారికి సర్వసౌభాగ్యదాయినైనటువంటి ఆ యొక్క జగన్మాత తిరుపతమ్మ అమ్మవారికి పసుపు కొమ్ములతో అలంకారం చేసుకోవడం జరిగింది. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున గోపయ్య స్వామి వారు సాక్షాత్ మహావిష్ణు స్వరూపం, అమ్మవారు సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపమైనటువంటి గోపయ్య స్వామి వారిని తిరుపతమ్మ అమ్మవారిని దర్శించుకొని భక్తులు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని.
వెంకటేశ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ శ్రీనివాస లక్ష్మీ అయి నమః.
ఈ శివయ్య తండ్రి పార్వతీదేవి నమ, దుర్గాయ నమ, ఆంజనేయ. అమ్మవారు చాలా మహిమగల తల్లి. మేము ఇక్కడికి ముప్పై ఏళ్ళ బట్టి వస్తున్నాము. ఆ తల్లి కాడికి వచ్చి ఏది కోరుకున్నా కూడా అది అవుతుంది ఆ పని. ఆ తల్లి ఎవరికైనా సరే సుమంగళిగా ఉండమని దీవించి పంపించిద్ది. ప్రసాదం లేని వాళ్ళకి అన్నం పెట్టే తల్లి అన్నపూర్ణాదేవి. కానీ అమ్మ ఎవరిని కష్టాలు ఉండా కూడా కష్టాలు తొలగదీసి అందరినీ కూడా సుఖ సంతోషాలుగా, దుఃఖం ఉండా కూడా తొలగదీసి బయటికి పంపించే తల్లి. ఆ అమ్మకాడికి వచ్చాక మాకంతా బాగుంది. ప్రతి ఒక్కరిని కూడా ఆ తల్లి దీవించి పంపించిద్ది. మాకు సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చిన కాడి నుంచి. ఆ అమ్మకి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం మేము అమ్మవారికి అన్నదానం కానీ, కళ్యాణానికి మాకు బట్టలు కానీ ఏది అనుకున్నా ఇవాళ పసుపు కుంకాల అలంకరణ కూడా చాలా బాగుంది. మేము కూడా అందులో పాల్గొన్నాము. మేము కూడా దాతలమే. ఏ సంవత్సరమైనా అమ్మవారికి ఇది ఇవ్వాలి అంటే మాత్రమే వెనకాడడం చేస్తాము. మేము ముప్పై ఏళ్ళు బట్టి వస్తున్నాము. ఆజాద్ గారు, ఈవో గారు ఉన్నప్పటి నుంచి మేము కూడా అన్నదానం మొదలు పెట్టాము. అంతకు ముందు నుంచి అప్పటికిప్పుడు కంటిన్యూ అవుతుంది. ఇక ముందు కూడా మేము చేస్తాము.
నా పేరు త్రిజల. ఆ, నేను ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ స్టూడెంట్ని. ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాను ఈ గుడికి.
చిన్నప్పటి నుంచి వస్తుంది. అన్నప్రాసన కూడా ఇక్కడే చేశారు.
నా అన్నప్రశ్న అన్ని ఇక్కడే జరిగాయి. ఇక్కడికి వస్తే బాగుండిద్ది అని చెప్పని ఎప్పుడు అనుకుంటూ ఉంటాము. సో హాలిడేస్ ఉన్నప్పుడంతా ఇక్కడికి వస్తూ ఉంటాము.
హాలిడేస్
ఆ,
కార్తీక మాసం విశేష అలంకరణ అంటున్నారు కదా, ఇప్పుడు అలంకరణ ఎలా ఉంది?
అలంకరణ పసుపు చాలా బాగుంది,
బాగుందండి, బాగుంది. అక్కడ పసుపు కుం- పసుపులో పసుపుతో వేశారు దండలు అన్ని బాగున్నాయి. చూసాము, లోపల గర్భగుడిలోకి వెళ్ళాము, బాగున్నాయి అనిపించింది. బాగుందండి,
ఇక్కడ అధికారుల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి అన్ని.
హైజీనిక్గా ఉంది, చాలా బాగుంది,
ఆ, నీట్గా ఉన్నాయి. అంతా అంతా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
ప్రశాంతంగా.
ఏదైనా ఉంది అని అన్నా కూడా రెస్పాండ్ అవుతున్నారు. బాగుంది అనిపించింది.
నా నా పేరు మోంగియా అండి. నేను గవర్నమెంట్ స్కూల్ టీచర్ని. గత నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ టెంపుల్కి రావడం జరుగుతుందండి. మేము ఏమనుకున్నా కూడా మేము అనుకున్న అనుకున్నట్టు జరుగుతుంది కాబట్టి అమ్మవారు అంటే మాకు చాలా ఇష్టం. ఎవరు కోరుకున్నా కూడా మా బంధువులు కానివ్వండి, మేము కానివ్వండి, అందరూ మా విలవేలుపులాగా భావించేటటువంటి దైవం. మాకు చక్కగా మంచి జరుగుతుందండి. అందుకని చెప్పని ప్రతి ఆదివారం కానివ్వండి, నెలలో రెండు సార్లు అయినా కంపల్సరీ ఈ గుడికి మేము సందర్శించి అమ్మవారి దీవెనలు తీసుకుంటూ ఉంటాం.
ఇప్పుడు పసుపు కుంకుమతో అలంకరణ చేశారు కదా, ఎలా అనిపించింది మీకు?
చాలా సంతోషం అనిపించిందండి. అది చూడటం అనేది మా భాగ్యం అని చెప్పని మేము భావిస్తున్నాం. చాలా బ్రహ్మాండంగా ఉంది, మా అదృష్టంగా భావిస్తున్నాం మేము. చాలా బాగుంది. మేము గర్భగుడిలోకి వెళ్ళాం, స్వామివారి అమ్మవారిని దర్శించుకున్నాం. చాలా బా బాగుంది, మాకు మనశ్శాంతిగా అనిపిస్తుంది. చాలా బాగుందండి.